Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మంత్రి పొంగులేటి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఈ నెల పదిహేను నుంచి కూడా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అలాగే కొన్ని చోట్ల ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మనకు గృహప్రవేశాలు చేసేందుకు సిద్ధమైనట్లు అధికారులు అయితే ఆదేశించారు. అలాగే ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన మనకు కేంద్ర ప్రభుత్వం కొర్రీలు పెడుతోందని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సాయం అరకొర అరకొరేనని, అయినా కానీ ఇక్కడ మనకు కేంద్ర ప్రభుత్వం సాయం చేయకపోయినా కూడా ఇందిరమ్మ ఇండ్లు ఆగవని చెప్పేసి ఇక్కడ ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మనకు ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించినటువంటి లబ్ధిదారులకు సంబంధించి మరొక తాజా అప్డేట్ని అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి ఇప్పటికే అనేక రూల్స్ను తీసుకొచ్చు తీసుకొచ్చి వారికి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేయడం లేదు. మరి దాంతోపాటుగా ఇప్పుడు తాజాగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి మరికొన్ని అప్డేట్స్ని తీసుకురావడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం సాయం చేయకపోయినా కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లను నిర్మించిస్తుందని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగిందనమాట. మరి మొత్తానికి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అంటే ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి, అలాగే ఎల్ టూలో ఉన్నటువంటి వారికి ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు, ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాదు, కే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. మరి కేంద్ర ప్రభుత్వం వాటా కింద మనకు గ్రామీణ ప్రాంతాల్లో అయితే లక్ష రూపాయలు లక్ష డెబ్బై ఐదు వేల వరకు, పట్టణ ప్రాంతాల్లో అయితే డెబ్బై ఐదు వేల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇండ్లు పిఎంఏవై అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి డబ్బులను అయితే విడుదల చేస్తుందన్నమాట. మరి ఈ విధంగా ఈ సాయాన్ని అంతా కూడా పొందాలంటే ఏం చేయాలి, మరి ఎల్ వన్ వారికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం ఏంటి, ఎల్ టూకి సంబంధించి తాజా సమాచారం ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మీకు ఇక్కడ మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు. దయచేసి మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంది, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్ ఫేస్బుక్ చూపిస్తుంది. మరి మీ దోస్తులందరికీ కూడా ఈ వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ మీకు తెలియాలి అంటే నేను మీకు ఏదో కొంత నాకు తెలిసిన వరకు సమాచారాన్ని మీకు నేను అందిస్తూ ఉన్నాను. మరి నాకేదైనా మీరు సహాయం చేయాలి అనుకుంటే ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను మీరు ఇప్పుడే స్కాన్ చేయండి మీ ఫోన్పే ద్వారా. మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మరి చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మనం ఎంతో డబ్బులు అనేది ఖర్చు పెట్టేస్తూ ఉంటాం, ఎన్నో రకాలుగా ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటాం. ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఒక క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ఓపెన్ చేయండి, స్కాన్ చేయండి. మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి మీరు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలి. మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం వేగంగా తెలియాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తుంది. దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేదవారి సొంతింటి కలను నిజం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులను మూడు కేటగిరీలుగా విభజించి list one, list two, list three అని చెప్పి విభజించి లిస్ట్ వన్లో ఉన్న వారికి సొంత స్థలం ఉంటే సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం, సొంత స్థలము ఇల్లు లేకుండా అద్దెంట్లో ఉంటే వారికి ఐదు లక్షల రూపాయలతో పాటుగా ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం, అలాగే ఎల్ త్రీలో ఉన్నటువంటి వారికి వారికి ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ కూడా ఇల్లు కావాలని చెప్తే మళ్ళీ కూడా వారికి ఇల్లు కేటాయించడం, ఇలా తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ విధంగా ఆదేశాలు జారీ చేస్తూ ఈ ఎల్ వన్లో సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి కొన్ని నిబంధనలు కఠినతరం చేసి అనర్హులకి ఎవరికి కూడా లబ్ధి చేకూరకూడదని చెప్పి నిజాలు వారికి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి తొలి విడతలో ప్రతి నియోజకవర్గానికి కూడా ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి మూడు వేల ఐదు వందల మందికి ఇళ్లను కేటాయించారు. ప్రస్తుతం ఈ ఇళ్ళన్నీ కూడా నిర్మాణ దశలోనే ఉన్నాయి. మరి పదహైదు నాటికి పెద్ద ఎత్తున ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయించేసి పదహైదో తారీఖున గృహప్రవేశాలు భారీ స్థాయిలో గృహప్రవేశాలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే తాజాగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. హౌసింగ్ వెరిఫికేషన్ అధికారులు చేపట్టిన తనిఖీల్లో పంతొమ్మిది వందల యాభై మంది అనర్హులు ఈ పథకం ద్వారా ఇల్లు పొందినట్లు గుర్తించడం జరిగింది. దీంతో అధికారుల నిర్ణయంపై చర్యలు తీసుకుంటూ వారి ఇళ్లను రద్దు చేశారనమాట. అలాగే మరోవైపు శాఖాపరమైన చర్యలకు కూడా సిద్ధమవుతున్నట్లు సమాచారం అయితే అందింది. కేవలం ఇక్కడ చూడండి, ఎంత పకడ్బందీగా ఎన్నిసార్లు తనిఖీలు చేసినా ఎన్ని రూల్స్ పెట్టినా కానీ ఇక్కడ పంతొమ్మిది వందల యాభై మంది అనర్హులు ఉన్నారని చెప్పి ఎల్ వన్ లబ్ధిదారులను మళ్ళీ కూడా ప్రభుత్వం ఇక్కడ గుర్తించింది. అలాగే ప్రభుత్వం అర్హులకే ఇల్లు అందించాలనే ఉద్దేశంతోనే పక్కాగా చర్యలు తీసుకుంటూ ఉన్నా కానీ కొన్ని గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శుల నిర్లక్ష్యంతో అనర్హులకు ఈ పథకం కింద ఇల్లు మంజూరయ్యాయి. వారు అప్లోడ్ చేసినటువంటి ఫోటోల ఆధారంగా ముందుగానే బేస్మెంట్ వరకు నిర్మాణం చేసిన వారికి కూడా అప్రూవల్స్ అయితే లభించాయి. ఈ విషయంపై హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గౌతమ్ సీరియస్గా ఉన్నట్లు కూడా మనకు తీ తీసుకున్నారనమాట ఈ అంశాన్ని. బేస్మెంట్ పూర్తయిన తర్వాత తొలి విడతలు లక్ష చెల్లించే సమయంలో ఈ అనర్హులను గుర్తించినట్లు కూడా హౌసింగ్ అధికారి గారు చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. అలాగే మనకి ఇక్కడ మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వంపై ఆధారపడలేదని, కేంద్రం అనేక నిబంధనలతో కొర్రీలు వేస్తుందని ఆరోపించారు. ఒక్కో ఇంటికి గ్రామీణ ప్రాంతాల్లో డెబ్బై రెండు వేలు, పట్టణ ప్రాంతాల్లో లక్ష యాభై రెండు వేలు ఇస్తుందని కేంద్ర ప్రభుత్వం అని మనకు మంత్రి గారు ఇక్కడ తెలియజేయడం జరిగింది. అయితే ఈ డబ్బులు రాకపోయినా కానీ రాష్ట్రంలో ఏ ఒక్క ఇంటి నిర్మాణం కూడా ఆగకుండా రాష్ట్ర ప్రభుత్వం వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తుందని, కేంద్రం నుంచి అందే అరకొర సహాయంపై ఆధారపడకుండానే రాష్ట్ర వ్యాప్తంగా అనుకున్నటువంటి ప్రకారమే ఇళ్లను ఇక్కడ లబ్ధిదారులకు నిర్మించుకోవడానికి మేము డబ్బులు మంజూరు చేస్తామని చెప్పి కూడా మంత్రి గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు కూడా ఆశించినంత స్థాయిలో పురోగతిలో ఉన్నాయని చెప్పి కూడా మంత్రి పొంగులేటి గారు తాజాగా ఆయన సంతృప్తి అయితే వ్యక్తం చేశారని, మరి ఇవన్నీ కూడా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకదారులకు ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి అనేక విధాలుగా మేలు చేస్తూ ఎన్ని నిబంధనలు తీసుకొస్తున్నా, ఎన్ని కఠినతరమైనటువంటి ఆంక్షలు పెడుతున్నా మనకి ఇక్కడ ఎవరో ఒకరు మళ్ళీ కూడా మనకు అనర్హుల జాబి అనర్హులు కూడా అర్హులుగా ఇల్లు పొందుతున్నారని, మరి అటువంటి వారిని గుర్తించి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం నుంచి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే మనకు ఇక్కడ ఇల్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఒకవేళ గతంలో మీరు ఏదైనా బేస్మెంట్ వేసుకుని అదే ఇంటిని ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లుగా మీరు ఒకవేళ అర్హులుగా మీరు చేసుకుని ఉంటే కూడా దాన్ని కూడా సీరియస్గా తీసుకుంటుంది హౌసింగ్ శాఖ. మరి ఆ ఇల్లు రద్దు అవడమే కాకుండా మీకు ఇచ్చినటువంటి పైసలను కూడా వెనక్కు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం చాలా పక్కాగా పకడ్బందీగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మనకు నిర్ణయాలు తీసుకుంటూ దాని ప్రకారం ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తుంది. ఎల్ వన్లో అయితే చాలా కఠినతరమైన నిర్ణయాలు తీసుకుని ఎల్ వన్ లబ్ధిదారులకు నిజమైనటువంటి వారికి మాత్రమే ఇక్కడ సహాయం చేయాలి, ఎవరి అనర్హులకు ఎవరికి కూడా సహాయం చేయకూడదని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మీకు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తూ ఉంటాను. మరి తాజాగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఎల్ టూలో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ టూలో ఉన్నటువంటి వారికి ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మంజూరు చేయలేదు. తాజాగా మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకంలో భాగంగా ఆగస్టు పదిహేను నుంచి కూడా ఏదైతే ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి భారీ స్థాయిలో గృహప్రవేశాలకు ఏర్పాట్లు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఎల్ టూకు సంబంధించిన జాబితాలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒకవేళ ఇల్లు నిర్మాణాలు పూర్తయిపోయింటే కనుక వారికి ఆ ఇల్లును ఇవ్వడం జరుగుతుంది, తాళాలు ఇచ్చేస్తారు వారికి. లేదు ఇల్లు నిర్మాణం ఇంకా పూర్తి కాకుండా ఉంటే వారికి ఏం చేస్తారంటే ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు ఆ ఇంటిని నిర్మాణాన్ని పూర్తి చేసుకోవడానికి. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా వారికి మేలు చేస్తూ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులకు మరింత మేలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులకు సంబంధించి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎల్ టూలో ఉన్నటువంటి వారికి నెల పదిహేను నుంచి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి గారు తాజా సమాచారాన్ని అయితే అందించారు. మరి త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలను రూపొందిస్తారు. మరి ఎవరికి ఎక్కడ ఇండ్లు ఇస్తారు, ఎక్కడి నుంచి పంపిణీ మొదలు పెడతారు, ఈ ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, లిస్ట్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అన్ని వివరాలు కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. దయచేసి మీ Mph news ఛానల్ ఆదరించి అందులో ఉన్నటువంటి వీడియోస్ అన్ని కూడా చూసి మీరు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. వెంటనే కూడా మీరు ఇందిరమ్మ ఇండ్లు పథకంలో ఎల్ వన్ ఎల్ టూలో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి ఆ విధంగా చెక్ చేసుకోండి. మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి తెలిసిపోతుంది. ఇది మనకి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.